Please subscribe to our YouTube channel.
Like and share this video.
ఓ బ్రాహ్మణుడు వచ్చాడు, మహాతపస్వి వీడు బ్రాహ్మణుడు. బ్రాహ్మణుడు తపస్వి అయితే ఎక్కడికి పోతున్నావు అని అడిగాడు తక్షకుడు. ఈయన బ్రాహ్మణ రూపంలో ఉన్నాడు, ఆయన బ్రాహ్మణుడు, ఇద్దరు బ్రాహ్మణులు లాగా ఉన్నారు. ఒక ఆయన సర్పం, ఒక ఆయన బ్రాహ్మణుడు. సరే, ఏమిటైనా ఎక్కడ పోతున్నావు అన్నాడు. నేను మన దేశపు రాజుగారికి పరీక్షిత్ మహారాజుకు ఇలా శపింది శాపగ్రస్తుడయ్యాడు, ఆయన్ని నా శాపంతో రక్షించడానికి, ఆ శాపం నుంచి నా శక్తితో రక్షించడానికి వెళుతున్నాను. ఓహో, అయితే నువ్వు ఇప్పుడు ఈ పచ్చని చెట్టు ఉంది కదా, దీన్ని నేను ఇప్పుడు మార్చేస్తాను, నువ్వు దాన్ని మళ్ళీ చేయగలవా? నువ్వు చెయ్యి, నేను చేస్తాను అన్నాడు. ఈయనేమో సర్పం కాబట్టి విషం చిమ్మాడు. చిమ్మేటప్పటికి మొత్తం పచ్చని చెట్టు, చిలకలు, గోరువంకలు అన్నీ, వాటితో ఫలాలు మలమలమల మాడిపోయింది. చూస్తుండగానే అతను చూశాడు ఇట్లా అంతే మాడిపోయింది. మాడిపోతే ఈ బ్రాహ్మణుడు అలా తపోజలం చేసి ఒక్కసారి చల్లాడు. మళ్ళీ ఎక్కడ చిలకలు అక్కడ, ఎక్కడ గోరువంకలు అక్కడ, ఎక్కడ పళ్ళు, ఎక్కడ పుష్పాలు అన్నీ అట్లే ఉన్నాయి. వీడు చాలా ప్రమాదము, వీడింత ప్రమాదం, ఆయన రక్షిస్తే శాపమేమి కావాలి, ఇదంతా చాలా ప్రమాదం అవుతుంది, బ్రాహ్మణ శాపము జరిగి తీరవలసింది, పరమేశ్వరుడి యొక్క సంకల్పం చేతనే శాపం ఇచ్చాడు. అందువల్ల ఈ బ్రాహ్మణుడు ఏం కావాలని పోతున్నావు నువ్వు, ఆయన రక్షిస్తావు, నీకేం కావాలన్నా అనేకంగా ధన సంపదలు ఇస్తాడండి, రాజ్యం ఇస్తాడు. ఆయన ఏమిస్తాడో దానికి రెండింతలు ఇస్తాడు, వెళ్ళిపోతావా? నాకు అది వస్తే నాకేముంది, నా తపస్సు ఎందుకు వృధా చేస్తాను, నువ్వు ఏ తపస్సు అక్కర్లేదు, నీ తపస్సు ఖర్చు పెట్టదు, నీకు మణిమాణిక్యములన్నీ ఇస్తున్నాను తీసుకో ఇవన్నీ అని ఆయన మోయలేని ధనాలు అవి ఇచ్చి ఏనుగులు అవి వేసి ఇచ్చి పంపించేశాడు. పంపిస్తే ఆయన వెనక్కి వెళ్ళిపోయాడు. ఈయన అడ్డం తొలగింది అనుకున్నాడు.
Please subscribe to our YouTube channel.
Like and share this video.